హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఇండియన్ ఆర్మీకి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం గురించి మనం డిస్కషన్ చేద్దాం. సో ఇండియన్ ఆర్మీకి సంబంధించిన విషయం అనేది మనకు అవగాహన కోసం మరియు అంతేకంటే ఎక్కువగా పోటీ పరీక్షల్లో సైన్స్ అండ్ టెక్నాలజీలో ముఖ్యమైన అంశంగా కూడా ఈ టాపిక్ మనకు అవసరం అవుతుంది. సో ఎందుకు చెప్తున్నానంటే త్వరలో ఏపీపీఎస్సీ గ్రూప్ టూ మెయిన్స్ జరగబోతున్నాయి కాబట్టి గ్రూప్ టూలో science and technology seventy five మార్క్స్కి అడగడం జరుగుతుంది. ఒక యూజ్ సబ్జెక్ట్ ఇది. సో ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి పర్యావరణం, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, తర్వాత స్పేస్ టెక్నాలజీ, వాటితో పాటు ఇండియన్ ఆర్మీకి సంబంధించి భారత సైన్యానికి సంబంధించి క్వశ్చన్స్ కూడా ముఖ్యంగా అడుగుతున్నారు. సో ఈ భారత సైన్యానికి సంబంధించిన అడుగుతున్న క్వశ్చన్లో మిసైల్స్ అడుగుతున్నారు, ట్యాంక్స్ అడుగుతున్నారు ప్రధానంగా, అండ్ సైనిక స్థావరాల గురించి కూడా అడుగుతున్నారు. కాబట్టి సో మనకి ఏపీపీఎస్సి, టీజీపీఎస్సి అండ్ మీ ఇతర పోటీ పరీక్షల పరంగా కూడా ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుందని చెప్తున్నాను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే అంశం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై ఐదున సరిగ్గా ఇదే రోజున అంటే పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన భారతదేశ సైన్యంలోకి తొలి స్వదేశీ పరిజ్ఞానంతో కూడిన ఒక యుద్ధ యుద్ధ ట్యాంక్ ప్రవేశపెట్టడం జరిగింది లేదా చేరడం జరిగింది. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటిది అంటే India's first indigenous military tank, దాని పేరు విజయంత ట్యాంక్, విజయంత. సో ఈ విజయంతకు సంబంధించి ఒక మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. దానిలో especially A P P S C group two mains science and టెక్నాలజీలో మనకి ఇంపార్టెంట్. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన క్విక్ రివిజన్ mastersonline యాప్లో అవైలబుల్గా ఉంది. ఓకే, కాబట్టి సో మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఎక్కువ స్కోర్ చేయాలి అంటే కంపల్సరీ దాని మీద పూర్తి స్థాయి అవగాహన అనేది ఉండాలి. సో ఆ విధంగా సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యాప్ను డౌన్లోడ్ చేసి యాక్సెస్ చేసుకోగలరు. సరే, టాపిక్లో మనం వెళ్ళినట్టయితే గమనించండి. సో ఇక్కడ విజయాంతకు సంబంధించిన ఇమేజెస్, ఓకే, ఇవి ఈ విజయాంత అనేది స్వదేశీ యుద్ధ ట్యాంక్, ఇది మొట్టమొదటి యుద్ధ ట్యాంక్. ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టడం జరిగింది అని తీసుకున్నప్పుడు ఇక్కడ Vijayanta was the manufactured by the heavy vehicles factory in Avadi near Chennai, heavy vehicles. So ఇక్కడ అంటే ఈ విజయంత అనే యుద్ధ ట్యాంక్ ఎక్కడ తయారు చేయబడింది? చెన్నై దగ్గర ఉన్న అవార్డీలో తయారు చేయబడింది. కాకపోతే ఆ డిజైనింగ్ ఎక్కడ అంటే United Kingdom. So United Kingdom ఇక్కడ ఇంగ్లాండ్, ఈ డిజైన్ అనేది ఇంగ్లాండ్లో వెహికల్స్ కంపెనీ మనకు అందించడం జరిగింది. సో ఆ డిజైనింగ్ సహాయంతో మనం ఇక్కడ చెన్నై దగ్గర పూర్తి స్థాయిలో స్వదేశీ పరిజ్ఞానంతో మనం తయారు చేయడం జరిగింది. మరి ఈ ఈ తయారు చే ఎప్పటి నుండి ఎప్పటికి అంటే పంతొమ్మిది వందల అరవై మూడు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు మధ్య విజయంత యుద్ధ ట్యాంకుని మనం డెవలప్ చేయడం జరిగింది అని చెప్తున్నాను. పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు దీన్ని డెవలప్ చేయగానే పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన సైన్యంలో చేరడం జరిగింది. సో ఆ క్రమం మనం తీసుకున్నట్టయితే ఇక్కడ గమనించండి, see nineteen sixty three two two prototypes were completed. Okay, ప్రధానంగా రెండు యుద్ధ ట్యాంకులు రూపొందించడం, డెవలప్ చేయడం జరిగింది. దాంట్లో ఒకటి పంతొమ్మిది వందల అరవై ఐదులో సైన్యంలో చేర్చడం జరిగింది లేదా ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా? సో మరి ఇక్కడ సాధారణంగా విజయంత అనేది ఏంటంటే భారత సైన్యం యొక్క విజయం, విక్టోరియస్ అనే సింహ అంటే ఒక అర్థంతో దీని పేరు పెట్టడం జరిగింది. సరే, మనకి ఇక్కడ అర్థం అనేది సింపుల్ విషయమే, కాకపోతే ఇక్కడ ఏంటంటే విజయంత యుద్ధ ట్యాంక్ అనేది భారతదేశంలో ఎక్కడ అభివృద్ధి చేయబడింది, ఏ సంవత్సరంలో సైన్యంలో ప్రవేశపెట్టడం జరిగింది, ఈ విజయంత యుద్ధ ట్యాంకుకు సంబంధించిన డిజైనింగ్ ఏ దేశం అందించింది అనే మూడు అంశాలు ఇక్కడ గుర్తుపెట్టుకోండి. Then so next తీసుకున్నట్టయితే మెయిన్ బ్యాటిల్ అంటే ప్రధాన యుద్ధ ట్యాంక్, ఇది ఎంబీటీ అని అంటాం. ఇప్పుడు ప్రజెంట్ భారతదేశంలో అత్యుత్తమ the best పది యుద్ధ ట్యాంకులు ఉన్నవి. అంటే ఇది ఇప్పుడు ప్రజెంట్ లేదనుకోండి, కాకపోతే దీని ప్లేస్లో వచ్చిన యుద్ధ ట్యాంకులు పది అత్యుత్తమైన పది ఉన్నాయండి. సో ఆ విధంగా మనం తీసుకున్నప్పుడు దీని మెయిన్ బ్యాటిల్ ట్యాంక్ గుర్తు, ప్రధాన యుద్ధ ట్యాంక్ గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విజయంత యుద్ధ ట్యాంక్ అనేది మొట్టమొదటిసారిగా ఎక్కడ ఏ యుద్ధంలో పాల్గొన్నది అంటే first nineteen sixty five India Pakistan యుద్ధంలో, రెండవది nineteen seventy five India Pakistan. అంటే బంగ్లాదేశ్ ఏర్పాటు చేయడానికి భారతదేశ సైన్యం భారత్ భారతదేశం బంగ్లాదేశ్కి మద్దతుగా యుద్ధంలో దిగింది కాబట్టి ఆ ఇండియా పాకిస్తాన్ యుద్ధం నైన్టీన్ సెవెంటీ వన్లో కూడా ఈ యుద్ధ ట్యాంకు సేవలు అందించింది. ఫస్ట్ పంతొమ్మిది వందల అరవై ఐదు సైన్యంలో ప్రవేశపెట్టగానే ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్నది. Second one nineteen seventy one India Pakistan కాకపోతే బంగ్లాదేశ్కు మద్దతుగా, ఇది రెండు సార్లు. మూడోసారి ఏంటి అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆపరేషన్ బ్లూ స్టార్లో కూడా దీని సేవలు కొనసాగడం జరిగింది. Nineteen sixty five, nineteen seventy one ఇది అంతర్జాతీయ యుద్ధాలు, మన భారతదేశ అంతర్రాష్ట్ర వివాదాలు. సో ఇక్కడ అమృత్సర్లో జరిగిన ఆపరేషన్ బ్లూ స్టార్లో అంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కూడా దీని సేవలను వినియోగించడం జరిగింది. దేనివి? విజయంత విజయంత యుద్ధ ట్యాంకు. సో ఆ విధంగా ఓవరాల్గా తీసుకున్నట్టయితే పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు సో ఇక్కడ దాదాపు రెండు వేల రెండు వందల యుద్ధ ట్యాంకుల్ని డెవలప్ చేయడం జరిగింది Indian army. Two thousand two hundred multi battle tanks develop చేశారు sixty five to eighty six. So ఆ విధంగా ప్రధానంగా తీసుకున్నప్పుడు ఓకే ఈ నైన్టీన్ ఎయిటీ నైన్ నుండి క్రమక్రమంగా వీటిని ప్రొడక్షన్ తగ్గించడం జరిగింది.
ఎందుకంటే కొత్త టెక్నాలజీ అనేది సైన్యంలో రావడం జరిగింది. ఆ విధంగా క్రమంగా వీటిని తగ్గించడం జరిగిందని చెప్తున్నాను. చివరగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ వార్లో కూడా దీన్ని వినియోగించడం జరిగింది. కార్గిల్ వార్ చూడండి, అంటే ఎక్కడెక్కడ ఈ విజయంత యుద్ధ ట్యాంకులు లేదా ఎంబీటీని ఉపయోగించారు అని మనం గుర్తుపెట్టుకున్నప్పుడు గుర్తుపెట్టుకోవాల్సి వచ్చినప్పుడు nineteen sixty five India Pak, nineteen eighty sorry nineteen seventy one India Pak యుద్ధం, nineteen eighty four operation operation blue star, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్, ఓకేనా, పోరాటంలో. తర్వాత తీసుకున్నట్టయితే కాకపోతే ఈ కార్గిల్ పోరాటంలో అంత పెద్దగా ఇది సేవలు అంటే మనకి దీన్ని వినియోగించలేదని తర్వాత చెప్పారు. కాకపోతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు మాత్రం ఇది కంటిన్యూగా ఉపయోగించడం జరిగిందని గుర్తుపెట్టుకుందాం. సో అట్లా రెండు వేల ఎనిమిది వరకు పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి రెండు వేల ఎనిమిది వరకు సో ఇక్కడ విజయంత ఎంబీటీని భారత సైన్యం ఉపయోగించింది అని గుర్తుపెట్టుకోవాలి. అంతర్జాతీయ వివాదాలన్నింటిలో almost first indigenous multi battle ట్యాంక్ను ఉపయోగించడం జరిగింది. సో అలా రెండు వేల ఎనిమిదిలో రిటైర్ అయిపోయింది, అంటే దీని యొక్క సేవల్ని నిలిపివేయడం జరిగింది అని చెప్తున్నాను. సో ఆ రెండు వేల ఎనిమిది తర్వాత రష్యా నుండి దిగుమతి చేసుకున్న యుద్ధ ట్యాంకులు దీని ప్లేస్లో వినియోగించడం జరిగింది. ఇక తర్వాత తర్వాత తీసుకున్నట్టయితే రెండు వేల నాలుగులో మనం స్వదేశీ పరిజ్ఞానంతో డెవలప్ చేసిన అర్జున్ ట్యాంకుని ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. భీష్మ ట్యాంక్ రష్యా నుండి మనం తీసుకొని తర్వాత మనం డెవలప్ చేసాం. అలా భీష్మ ట్యాంక్, శరత్ ట్యాంక్, సో ఇలా ఆల్మోస్ట్ చాలా వరకు అత్యుత్తమైన the best టెక్నాలజీతో కూడిన సో యుద్ధ ట్యాంకుల్ని ఇప్పుడు ఉపయోగిస్తున్నాం. మ్యాక్సిమం యుద్ధ ట్యాంక్ అంటే ఇది ఈ విజయంత కానీ ఏది కానీ దాదాపు ఐదు వందల కిలోమీటర్ల పరిధిలో వీటి టార్గెట్స్ అనేవి ఉంటాయి. కాబట్టి వీటి సేవలు సైన్యానికి ప్రధానంగా మిలిటరీకి చాలా అవసరం. అలాంటి తరుణంలో విజయంత యుద్ధ ట్యాంకు యొక్క సేవలు అనేటివి కంపల్సరీ మనం గుర్తుపెట్టుకోవాలి. మీ ప్రధానంగా పోటీ పరీక్షల్లో మనకి దీని అంశం అడగొచ్చు. ఎందుకంటే ఇప్పుడు సో ట్రెండ్ అంటే స్ట్రాటజీ అనేది డిఫరెంట్గా అడుగుతున్నారు. విజయంత అనే పేరు మనకి సాధారణంగా ఎక్కడ కనిపించదు, ఓకేనా. మనము డైలీ సో మనకి చరిత్రలో ఈరోజు అలాంటి గమనించినప్పుడు మాత్రం ఇలాంటి అంశాలు, ఇదైన అంశాలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. ఇలాంటి వాటిని తీసుకొని ఎగ్జామినర్స్ పేపర్ ప్రిపేర్ చేస్తున్నారు లేదా ప్రశ్నలు తయారు చేస్తున్నారు. కాబట్టి సో మనం ఏంటి అంటే కేవలం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాకుండా సబ్జెక్టుని పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసినప్పుడు లేదా అనాలిసిస్ చేసినప్పుడు మాత్రమే ఇలాంటి అంశాల మీద కూడా మనము క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం.
గుర్తుపెట్టుకున్నారు కండి. సో అంటే <coughs> మనకి ఇంకొక డౌట్, ఇప్పుడు మీకు వీడియో చూస్తే ఇంకో డౌట్ కూడా వస్తాయి. <coughs> పంతొమ్మిది వందల నలభై అంటే పంతొమ్మిది వందల యాభై నుండే యుద్ధ ట్యాంకులు ఉన్నాయి కదా మన ఇండియాలో అని డౌట్ కూడా వస్తాయి. కాకపోతే అవి మనము ఇంగ్లాండ్ నుండి, రష్యా నుండి మనము సో తెచ్చుకున్నామట. అంటే అక్కడ వాళ్ళు ఉపయోగించిన వాటిని మనం తిరిగి వినియోగించుకున్నాం. కానీ పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి అంటే పంతొమ్మిది వందల అరవై మూడు నుండి మనం ఇక్కడ స్వదేశీయంగా అంటే మేక్ ఇన్ ఇండియా ఇక్కడ మనం స్వదేశీ టెక్నాలజీతో డెవలప్ చేయడం జరుగుతుంది. అలా ఇక్కడ మిసైల్స్లో కానీ యుద్ధ ట్యాంకుల్లో కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అవసరం. కాబట్టి ఇక్కడ ఈ క్లాస్ పరంగా మనం తీసుకున్నప్పుడు కంపల్సరీగా ఈ విజయంత యుద్ధ ట్యాంక్ అయితే ఏదైతే ఉందో ప్రధానంగా తీసుకున్నప్పుడు మళ్ళీ ఒకసారి నేను ర్యాపిడ్గా రివిజన్ చేస్తున్నాను. విజయంత ట్యాంకుకు సంబంధించిన అంశాలు ఫస్ట్ ఓకే, ఇండియాలో ఎక్కడ చెన్నై దగ్గర ఉన్న అవడి దగ్గర తయారు దీన్ని డెవలప్ చేయడం జరిగింది యూకే టెక్నాలజీ సహాయంతో, అంటే యూకే అందించిన ఆ డిజైనింగ్ సహాయంతో మనం ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. సో పంతొమ్మిది వందల అరవై మూడులో అభి అంటే దీన్ని స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల అరవై ఐదులో పూర్తి స్థాయిలో డెవలప్ చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదు డిసెంబర్ ట్వంటీ నైన్త్న ఇది సైన్యంలో చేరింది. చేరిన తర్వాత దీని సేవలు ఎక్కడెక్కడ వినియోగించబడ్డాయి? పంతొమ్మిది వందల అరవై ఐదు ఇండియా పాకిస్తాన్, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండియా పాకిస్తాన్ బంగ్లాదేశ్కు మద్దతుగా, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు బ్లూ స్టార్ ఆపరేషన్లో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఓకేనా కార్గిల్ పోరాటములో. సో ఆ విధంగా రెండు వేల ఎనిమిదిలో ఇది సైన్యం నుండి రిటైర్మెంట్ తీసుకోవడం జరిగింది లేదా సేవల్ని నిలిపివేయడం జరిగింది అని చెప్తున్నాను. ఓకేనా. సో ఇట్లా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దీనికి సంబంధించి విజయంత యుద్ధ ట్యాంకు మీద పోస్ట్ స్టాంపును కూడా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరిగింది. సో అలా ఇలా ముఖ్యమైన అంశాలను గుర్తుపెట్టుకోండి. ఎక్కడ తయారు చేయడం జరిగింది, ఎక్కడ అభివృద్ధి చేయడం జరిగింది, ఎలాంటి యుద్ధాల్లో పాల్గొన్నది, చివరగా ఎప్పటి వరకు ఇది పనిచేయడం అంటే ఎప్పటి వరకు ఏ సంవత్సరంలో నిలిపివేయడం జరిగింది అనే అంశాలు గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇది సో మనకి విజయంత యుద్ధ ట్యాంకుకు సంబంధించిన information. A P P S C group two mains ఒకటే కాకుండా సెంట్రల్ లెవెల్లో ఉన్న ప్రతి పోటీ పరీక్షల్లో ఇలాంటి అంశాలు ఇంపార్టెంట్. మనకి జస్ట్ ఈ అంశాలే, ఈ మూడు నాలుగు అంశాలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా. సో ఇది విజయంత యుద్ధ ట్యాంకుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా. Thank you very much.